రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ని వన్ టౌన్ కృష్ణ అండ్ మహేష్ బాబు ఫ్యాన్స్ వారు తయారు చేయడం సూపర్ స్టార్ కృష్ణ మీద ఉన్న అభిమానం అని సినీ హీరో సుమన్ అన్నారు, ఆదివారం వన్ టౌన్ పాల ఫ్యాక్టరీ వద్ద ఉన్న సయ్యద్ అప్పలస్వామి కళాశాల ప్రాంగణంలో వన్ టౌన్ కృష్ణ అండ్ మహేష్ బాబు ఫ్యాన్స్ ప్రెసిడెంట్ నాగోల్ సింహాద్రి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ను సినీ హీరో సుమన్ చేతుల మీదుగా ఆవిష్కరించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సూపర్ స్టార్ కృష్ణ మీద ఉన్న అభిమానంతో ఈ క్యాలెండర్ని తయారు చేసి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఎంతో కొంతమందికైనా అందించాలనే ఉద్దేశంతో వీరు తయారు చేసి అందించడం మంచి కార్యక్రమం అని ఆయన ఈ సందర్భంగా కొనియాడారు, ఈ క్యాలెండర్ ఆవిష్కరించిన వారిలో సేనా చిన్ని, రాయన సీను, రాయన శ్రీరాములు, నాగోతి పరమేష్, తొత్తడి సతీష్, అమీర్ బాషా తదితరులు ఉన్నారు.
అభిమానులకి ధన్యవాదాలు, ఈరోజు వచ్చి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ నా చేతులతో చేశారు. నేను మొన్ననే ఒక మూడు వారాల ముందు జగ్గయ్యపేటలో కృష్ణ గారి ఫ్యాన్స్ వాళ్ళు పిలిచి అక్కడ ఏలూరులో జగ్గయ్యపేటలో ఆయన ఏలూరు ఏలూరు ఏలూరులో విగ్రహానికి పూలదండలు వేసి అక్కడ ఆయన పేరు మీద అవార్డు నాకు ఇచ్చారు. నాకు కృష్ణ గారు అంటే నాకు చాలా అభిమానం, గౌరవం. ఇది మామూలుగా కాదు ఇది, ఎందుకంటే ఇండస్ట్రీలో అందరూ ఉన్నారు, ఎన్టీఆర్ గారు ఉన్నారు, నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఆ, శోభన్ బాబు గారు ఉన్నారు, కృష్ణరాజు గారు ఉన్నారు. కానీ కృష్ణ గారికి ఒక సెపరేట్ పేరు ఏముంటుందంటే ప్రొడ్యూసర్స్ దగ్గర, డిస్ట్రిబ్యూటర్ దగ్గర సినిమా కనుక ఫ్లాప్ అయితే వెంటనే కృష్ణ గారు మంచి ఆయనకి ఆయనకి మంచి పొజిషన్ వచ్చినప్పుడు వాళ్ళని పిలిచి వాళ్ళకి డేట్ ఇచ్చి ఆయన రెమ్యూనరేషన్ తగ్గించి డిస్ట్రిబ్యూటర్ కూడా రేట్ తగ్గించి మళ్ళీ డిస్ట్రిబ్యూటర్ నిలబడాలి, ఎందుకంటే అందరూ ఉంటేనే బాగుంటుంది చెప్పేసి చేసే మనస్తత్వం. తర్వాత చాలా స్పీడ్గా సినిమాలు, ఎక్కువ సినిమాలు చేసింది ఆయనే. చాలా ధైర్యంగా, అంటే పోటీ ఎన్టీఆర్ గారికి ఆయనకి పోటీ ఉన్నప్పుడు కూడా ఆయనకి పోటీగా సినిమాలు ధైర్యంగా చేసే సినిమా హిట్ ఫ్లాప్ అది పాయింట్ కాదు చేసేవారు. మంచి మనసున్న మనిషి. ఆ విధంగా నాకు కృష్ణ గారు, నేను నాలుగైదు సినిమాలు ఆయనతో చేశాను. ఆయన మంచి మనసు ఆయనకున్న, మరి ఈరోజు బ్రతికున్నప్పుడే మనుషులను మర్చిపోతున్నారు. అలాంటిది మూడు సంవత్సరాల తర్వాత కృష్ణ గారి ఫ్యాన్స్ ఇంకా ఆయన గుర్తు పెట్టుకుని ఫ్యా- ఈ క్యాలెండర్ ఆవిష్కరణ పాపం వాళ్ళు కింద మీద పడి ఆయన గుర్తుగా ఈ క్యాలెండర్ చేసినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళు నేను అభినందిస్తున్నాను. ఇలాంటి మంచి అభిమానులు దొరకడం కష్టం. మనకి ఎట్లా మనకి ఎట్లంటే హీరోలు దొరకడం కష్టం అంటారో, నా దృష్టిలో అభిమానులు దొరకడం కష్టం. ఈ రోజు అలాంటి అభిమానులు కృష్ణ గారికి ఇంకా ఉన్నారంటే నిజంగా చాలా గొప్ప విషయం, చాలా ఆయనకి గ్రేట్ అని నేను చెప్పుకోవాలి. సో ఈ రోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసినందుకు నాకు ఆ అవకాశం ఇచ్చినందుకు కృష్ణ గారి ఫ్యాన్స్ అందరికీ ధన్యవాదాలు, సింహాద్రికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you and thank you.
Like, subscribe and press the bell icon for new updates.